తండ్రి చూసేసి పెట్టిన శాపం ఇది. మనం ఆ రోజు శాపంలో ఉన్నాం.
హుహు. ఓహ్!
మానవ శరీరం మొత్తం శివరాత్రి రోజు శాపంలో ఉన్నది అని అర్థం. ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టమని చెప్తే మీరు విగ్రహాలకు సంబంధించి పూజలు చేయమన్నాడు, చేయమనలేడు.
హ్మ్.
అక్కడ నుంచి తీసుకొచ్చి ఒక బంతి ఇక్కడ పెట్టడంత మాత్రాన శివుడు పారిపోడు కదా, అక్కడ నుంచి పారిపోతాడా అమ్మ? అలా పెట్టలేని మీకు ఆ విగ్రహాలు తిన్నాయా?
హ్మ్.
నిగ్రహంగా ఉన్న విగ్రహాలు తిన్నాయా ఎక్కడైనా? నిజమైన ఆకలి నైవేద్యం చేసిన అవసరం లేదు, శాస్త్రం అది, అక్కడ పొరపాటు ఉంది.
అంటే కానీ భగవంతుడికి నివేదన చేయాల్సింది ఎంగిలైపోతదంటారు కదా!
అలా చెప్పి చెప్పలేడు పరమాత్ముడు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
నీవు కడుపు నిండా తిన్న రోజే నేను నిన్ను నిమ్మలంగా చూడగలను. అదే శాస్త్రము మన తెలంగాణలో దేవాది దేవతలకి ఏటలు కోసినప్పుడు, కోడిలు కోసినప్పుడు, బగారన్నం వండినప్పుడు వీళ్ళు తిన్నాకనే బోనం ఎత్తుతారు. ఇది రుజువు, గమనించండి. తల్లి ఎత్తని ఇది బోనం, పిల్లలు తిన్నాకనే ఎత్తండి అంటది. ఇది శాస్త్రం మన దగ్గర ఉంది కదమ్మా.
ఆ! <chuckles> అవును.
తాగి ఆడతారంటారా? తిని ఆడతారంటారా?
అవును.
తల్లి కడుపును చూసిందమ్మా.
హ్మ్.
మహాముఖంటి కూడా అదే చూశాడు కదా. నువ్వు అది చూడలేని నీకు భక్తిని ఎక్కడి నుంచి చూపుతామమ్మా? నన్ను తప్పు పట్టవచ్చు మీరందరూ, అలా పెట్టకూడదు అనేది అది నీ నియమం, నీ పవిత్రత.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అసలైన పవిత్రత ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టడం అనేది శాస్త్రమే చెబుతుంది కదమ్మా.
హ్మ్.
దేవుడికి పెట్టు, నువ్వు పెట్టొద్దని అంటలేము. ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, నువ్వు తేనె, నెయ్యి ఎన్ని కావాలో పెట్టేసే తల్లి, ఆశీర్వాద బలం బలంగా ఉంటది.
హ్మ్.
కానీ కొంచెం తీసి క్షమించు నాయన అని చెప్పేసి ఆయనకు పెడితే ఏమన్నా తండ్రి లేచి ఊరికి ఊరికిపోయిండా అందులో నుంచి ఎక్కడన్నా?
<chuckles> అంటే పూజ ఫలితం ఎక్కడుండదో అనే ఒక భయముంటుంది.
ఇంతవరకు ఎక్కడన్నా తిన్నాడా? అలా ఉండదు, అలా ఉండదు. పూజా ఫలితము నిజమైన ఆకలి వాడికి పెట్టడమే.
<giggles>
అన్నం అనేది పరమాత్ముడు, మీరు అన్నట్టుగా పరబ్రహ్మ స్వరూపం. గమనించండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాదు తల్లి.
హ్మ్. ఆ!
దాన్ని సిద్ధం చేసింది మానవుడు చేసుకున్న అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎలా అవుతుంది తల్లి?
హ్మ్. అంటే ఆయన సృష్టించందే మానవుడు ఎలా చేయగలుగుతాడు?
సృష్టించాడు కదా. ఆయన ఏం సృష్టించాడు తెలుసా అమ్మ?
హ్మ్.
నీ మనస్సు, నీ తెలివి సృష్టించాడు. దాన్ని సిద్ధం చేసుకునే ప్రక్రియ నువ్వు చేసుకున్నావు.
అవును.
ఆయన నీ జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు ఈ వ్యవసాయము, ఈ ఎద్దులు, తర్వాత ఇవన్నీ చేసి పంట పొలాలు అవసరం లేదు కదా.
హ్మ్. ఆ!
దానంతలు అదే వచ్చేసేయచ్చు కదా మన దగ్గరికి. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటమ్మా?
అవును.
నీవు ఎంతటి కష్టాన్ని పడి నా దగ్గరికి తీసుకొస్తావో ఆ ఫలితమే మీరు అన్నది.
హ్మ్.
కష్టే ఫలి అని అన్నదో, లేకపోతే మనసుతో చేసిన ఫలితం అనేది ఎందుకు వచ్చింది శాస్త్రంలో అంటమ్మా?
హ్మ్.
నిజమైన ఆకలిని చూడమని అన్నాడు ఆయన కూడా, నిజమైన అవసరాన్ని చూడమన్నాడు ఆయన కూడా. ఆయన భక్తి చేయకూడదని ఎక్కడా చెప్పలేడు, భక్తి చేస్తే తప్పు అని ఎక్కడా చెప్పలేడు.
హ్మ్.
ఏం చెప్పాడనంటే నిజమైన భక్తి ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఆదుకుంటూ పోవడమే కదా.
హ్మ్.
అదే కదా పరమాత్ముడు. ఐదు సత్యాలు నగ్న సత్యాల్లో రాసి ఉన్నాయి కదమ్మా కలియుగంలో ఏముంటుందని.
అవును.
ఇప్పుడు వర్షనం మీరు అన్నది ఒకప్పుడు శాస్త్రం గురించి కదా, అప్పుడు మీరు అన్నది నిజంగా పనిచేయకపోతే స్వామి మీరు తప్పు పడుతున్నారు, అన్నం పెడితే ఇక్కడ దేవుడికి తక్కువ చేస్తాం కదా.
హ్మ్. అవును. ఆ!
ఇది వందల సంవత్సరాల క్రితం మాట తల్లి.
హ్మ్.
ఈరోజు దేవుడికి ప్రయారిటీ.
కలికాలంలో అలాంటివి నడవవు.
ఎలా ఎక్కడ ఉంది అసలు చూసారా?
ఆ!
దేవుడి పాటలతో కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ ఏం చేస్తున్నాం? మీరు గమనించి చూడాలి.
హ్మ్.
ఒకప్పుడు శాస్త్రంలో మన విలువలు రాసిచ్చిన గొప్పతనం ఉన్నది, ఇప్పుడు పాటిస్తలేం కదా.
అవును.
మీరు అన్నట్టుగా దేవుడికి చాలా ప్రత్యేకత ఇస్తున్నాం. ఈరోజు విఐపి లైన్లు వేసుకుంటున్నాం, విఐపి లైన్లో పోతున్నాం, అన్నీ పోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దేవుడు మాత్రం అందరింటికి ఒకేలా వస్తున్నాడు కదా.
అవును.
మరి ఇక్కడ మరి దేవుడిది ఎక్కడ పొరపాటు తల్లి?
లేదు.
దేవుడు ఎప్పుడు పొరపాటులో లేడు.
సమానత్వమే ఉంది.
మనం సమానత్వంగా డిసిషన్స్ మనం క్రియేట్ చేసుకునేవి, నువ్వేంది నేనేందని.
హ్మ్. హ్మ్.
పరమాత్ముడు ఎక్కడ చేయలేడమ్మా.
హ్మ్.
ఇది రాసింది కూడా శివపురాణంలో. నేను మీకు ఇప్పుడు చెప్పిందంతా శివపురాణందే.
హ్మ్.
శివుడి యొక్క కథ, శివుడి యొక్క పెళ్లి, శివుడి యొక్క తరుణం. మళ్ళీ శివుడి పెళ్లి అనే విషయం ఇందులో భయంకరంగా ఉంటుంది, బాగా చాలా వివరంగా ఉంటుంది. మీకు ఇంతకుముందు చెప్పిన తపస్సు చేసి తల్లి ఆ ఈ విషయం స్వయంవరం ప్రకటించింది, చేసింది కూడా ఈ రోజే, శివుడి పెళ్లి రోజే.
అమ్మవారు తపస్సు చేసింది వివాహం కోసం అని చెప్పి. ఈరోజు. ఆహా!
ఇట్లా నాలుగు తరుణాలు కలిసి వచ్చింది. ఈ నాలుగు తరుణాలు కలిసి వచ్చిన రోజు శివరాత్రి.
హ్మ్. ఓకే.
ఇలా శాస్త్రం ఒకటి మాట్లాడాం, ఇప్పుడు సొసైటీది మాట్లాడాం, దేవుడిది మాట్లాడాం, తర్వాత ఆత్మలను ఏ విధంగా తండ్రి పెడతాడని ఇన్ని వివరాలు తెలవాలి.
హ్మ్. అవును. ఇప్పుడు ఆ రోజున ఆహ్, భగవంతుడు మనందరికి ఇచ్చిన శాపమే ఆహ్, ఆహ్, ఆకలితో ఉండడం అన్నారు గదా!
ఒక్క పొద్దు
ఇప్పుడు మనం ఆ శాపం నుంచి విముక్తి పొందడం అంటే ఉపవాసం చేయడం వల్ల విముక్తి పొందటమా?
ఖచ్చితంగా నువ్వు ఉపవాసమే చేయాల్సింది. ఉపవాసం చేస్తేనే అలా ఉండదు.
పిల్లలు, పెద్దలు అందరూ చేయాల్సిందే అంటారా? ఎలా?
ఇక్కడ ఇంకో విషయం రాసింది, ఎవరైతే ఒక్క పొద్దు ఉంటారమ్మా వాళ్ళ ఫలితం మాత్రమే తండ్రి తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నువ్వు ఒక పొద్దు ఉంటే శివరాత్రి రోజు నీ యొక్క ఒక పొద్దు యొక్క పవిత్రత శివుడికి బలం.
హ్మ్.
శివుడు ఎలా వచ్చాడో తెలుసా? ఆ రోజు ఆకలితో వచ్చాడు.
హ్మ్.
నీవు ఆకలి చంపుకున్న రోజు ఆయన కడుపు నిండుతుంది. ఆయన కడుపు నింపడానికి ఉంటారు వీళ్ళంతా.
హ్మ్.
అందులో కూడా అర్థం ఉంది చూడండి.
ఆ ఒక్క రోజున మాత్రమే. హ్మ్.
ఒకరోజు మాత్రమే నైట్ జాగారం చేస్తారు.
ఇప్పుడు నైటు జాగరణ చెయ్యకపోతే అసలు ఈ ఉపవాసానికి అర్థమే లేదు అంటారు, వాస్తవమా?
ఎందుకు ఇలా పర్ఫెక్ట్ క్వశ్చన్. యాక్చువల్లీ జాగారణ ఎందుకు చెయ్యాలని అంటే తండ్రి పన్నెండు లోపు ఎప్పుడైనా రావచ్చు, అది వచ్చిన సమస్య.
ఓహ్!
అర్థమైందా నా తల్లి?
<chuckles>
ఆయన భవతి భిక్షాందేహి వస్తాడేమో అని చెప్పి ఇంకా నీకు తెలియకుండా మనము ఆ జాగరణ చేస్తాం.
ఆ!
పన్నెండు తర్వాత పడుకోవాలంటారు. ఎందుకంటే ఆయన వచ్చిన రోజు పన్నెండు నుంచి పన్నెండు లోపు ఆయన ఏ సమయమైనా రావచ్చు,
మనం పన్నెండు వరకే లెక్కలో పెట్టుకోవాలా?
అంతే లెక్క. ఆ రోజు రోజు అయిపోతుంది కదా తల్లి, ఆ రోజు అయిపోతుంది.
తెల్లారే వరకు. హ్మ్. కానీ ఉపవాసం విరమణ చేసి మళ్ళీ స్వామికి నైవేద్యం నివేదన చేసి మనం తినే వరకు నిద్రపోతే అది లెక్కలోకి రాదంటారు కదా!
కొంతమంది ఉంటారు పెట్టుకోవచ్చు అలా. అది ఎందుకంటే నిద్రపోతే లెక్కకు రాకపోవడం అనేది లేదు యాక్చువల్లీ. ఎందుకంటే దాని అర్థము నువ్వు నిద్రపోతే ఆయన వచ్చిపోతే, ఇది దాని అర్థం.
హ్మ్. హ్మ్.
కొంచెం డీప్గా వెళ్దాం మనం.
ఆ!
భవతి భిక్షాందేహి అనే టైంలో సాధ్యం అనడం కాదు, అది మనస్సు, అది పరమాత్ముడి ఆజ్ఞ.
అంటే ఈ కలికాలంలో సాధ్యమేనా ఆయన రావటం? హ్మ్.
కొందరు కళ్ళు మూసుకోగానే మరి భవతి భిక్షాందేహి అంటే ఉలిక్కిపడి వెళ్ళేసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఇక్కడ.
హ్మ్.
అంటే ఆయన వచ్చేది కూడా లైవ్ గానే వస్తాడని లేదు, నీ అంతరాత్మను పరీక్షించడానికైనా ఏ రూపంలో అయినా రావచ్చు ఆయన.
హ్మ్.
ఆ రోజు భైరవ రూపంలో మీ ఇంటి ముందే వచ్చి నిలబడవచ్చు, సడన్ గా వచ్చేయచ్చు, నువ్వు ఏదైనా పెట్టాలనుకుండొచ్చు, పెట్టవచ్చు, ఆవు రూపంలోనే వచ్చేయవచ్చు, ఓ గుర్రపు రూపంలోనే వచ్చేయవచ్చు, ఆ పక్కనున్న వీధిలో ఉన్న ఎవరో ఒక ఆడ బిడ్డనో ముసలావిడనో ఇంట్లో ఏదో గొడవ అయిందని వచ్చి అడగవచ్చును.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అది తినే అన్నం ఏదైతే ఉంటుందమ్మా, ఇది తండ్రి స్వీకరించేది పవిత్రత.
ఆ!
అంతేగాని తండ్రి వచ్చి ఇలా కూర్చొని ఆయననే తింటే పవిత్రత వస్తుంది అనేది వాస్తవం కాదు.
ఇప్పుడు మనందరికీ తెలిసింది గూడా ఉపవాసం, జాగరణ. కానీ ఆహ్, నాకనిపిచ్చింది ఇప్పుడు అలా భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో తెలీదు గాబట్టి అందరూ ఉపవాసం, జాగరణ చేయాలని లేదు. అలా ఉపవాసంలో లేని వారికి ఎవరికైనా ఆ రోజు ఫుడ్ దానం చేయడం లాంటివి చేస్తే బావుంటుందా?
చాలా పుణ్యం కదా. ఇప్పుడు నేను చెప్పింది మీరు పర్ఫెక్ట్గా మంచి ఆన్సర్ ఇచ్చారు.
ఆ! ఆ!
నా స్నేహితుడు ఉన్నాడు, ఆయన గారు ఇలాంటి వర్షనే వచ్చినప్పుడమ్మా శివరాత్రికి వెయ్యి మందికి వండి పెడతాడు ఈ ప్యాకెట్లో పెట్టి.
హ్మ్. హ్మ్. అన్నదానం. హ్మ్.
ఆ రోజు అన్నదానం చేసిన వాడు చాలా చాలా పుణ్యవంతుడు తల్లి. శివరాత్రి రోజు ఆకలితో మనం ఉన్నాం కదా, ఈ ఆకలి విలువ తెలవాలని చెప్పి తండ్రి పెట్టాడు.
హ్మ్.
నేను ఆకలితో వస్తే నాకు పెట్టలేని మీకు ఆకలి విలువ తెలవాలని.
హ్మ్.
ఈరోజు అన్నీ ఉన్నాయి మన దగ్గర, బారెడు పళ్ళు తెచ్చుకుంటాం, ఒక యాపిల్ తెచ్చుకుని తినాం మనం, యాపిల్స్ కావాలి మనకు, ఇన్ని ఉంటాయి కదా, ఫ్రూట్స్ కావాలి, ఒక ఫ్రూట్ కాదు.
ఆ! అంతే.
ఇన్ని ఉండడంలో అమ్మ కొద్దిగా కొద్దిగా తీసుకెళ్ళి నిజమైన ఆకలితో ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళ పక్కనే పరమశివుడు ఉంటాడు.
అవును. హ్మ్.
ఇది మాత్రం శాస్త్రంలో రాసి ఉంది.
హ్మ్.
నిజమైన ఆకలే కదా పరమాత్ముడు, నిజమైన అవసరమే కదా పరమాత్ముడు, ఇది చేయమంటున్నాడు ఆయన. ఆయన చెప్పింది ఆ రోజు మన జ్ఞానోదయం చేసింది కూడా అదే తల్లి.
హ్మ్. అవును.
నిజమైన ఆకలిని చూడండి బిడ్డ, మీరు నిజమైన వివరణ చూడండి అంటే ఇది చేసుకుంటున్నారు, లక్షలు ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారే.
హ్మ్.
ఒక పండిలేమా బయటకు వచ్చి ఇవి ఇస్తే ఎంత పుణ్యమమ్మా.
ఇవ్వచ్చు. ఆ!
ఆయన కోరింది అదే, ఆయన చెప్పింది అదే.
ఆ!
ఇంకా మనం పాటిస్తలేం కానీ కొంతమంది మారి పాటిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగింది ఏంటంటే ఆ రోజు దానం చేసిన వాడు లైవ్గా పరమాత్ముడికి దానం చేసిన వాడే.
హ్మ్.
ఎందుకంటే అది ఆయన రోజు, అది ఆయన రోజు ఎంత వివరంగా ఉంటుంది.
హ్మ్.
మనం ఇక్కడ చాలా తక్కువగా చేస్తాం కదమ్మా, నార్త్ సైడ్ చాలా హెవీ చేస్తారు శివరాత్రి.
ఆ!
అసలు వాళ్ళు ప్రతి శివలింగాన్ని ఎంత అద్భుతంగా అది చేసి ఆటలు పాటలు.
హుహుహుహు. అలంకరణ.
మన దగ్గర ఇక్కడ ఏం ఆడతారో తెలుసా అమ్మ, కైలాసం ఆడతారు ఆ రోజు. పాములు స్నేక్ లాడర్ అంటారు కదా, అవి ఆడతారు, అష్టాచమ్మలు ఆడతారు మన దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ఓపిక ఉండదు కదా, ఓపిక ఉండదు కాబట్టి.
టైమ్ పాస్ అవ్వడానికి. హ్మ్.
నార్త్ సైడ్ కోలాటం ఆడతారు ఆ రోజు.
కానీ చేయాల్సింది భగవన్నామ స్మరణ.
భగవన్నామస్మరణం చేసుకొని కతే గుడికి వెళ్ళడం ముఖ్యం, శివుడి యొక్క పురాణం వినడం ముఖ్యం.
హ్మ్.
పురాణాలు చెప్తలేరమ్మా ఇప్పుడు, అదొచ్చిన గోల.
అవును.
శివపురాణం కూడా చెప్పేటోళ్ళు లేరు.
హ్మ్.
చెప్పినవాడు కూడా ఎలా చెప్తున్నాడు అంటే చాలా మంది ఫీల్ అవుతారేమో కానీ ఒక half an hour forty five minutes వింటారు, తర్వాత వినట్లేరు.
<chuckles> అంటే అసలు సమస్య ఏంటంటే తినాలి అనుకున్నప్పుడు ఆకలవ్వదు.
అదొచ్చింది సమస్య.
ఇవాళ తినకూడదన్నప్పుడు ఆకలవుతది.
ఆకలి అవుతుంది, అదే పరీక్ష
మిగతా రోజుల్లో ఒకటి రెండు అయినా నిద్ర రాదు. ఆ రోజు పది గంటలకే నిద్రొస్తుందంటారు.
రాదు. పది గంటలకి ఆ రోజు ఎక్కడ లేని పూనకాలు వస్తుంటాయి మనకి, పరీక్షలు ఎన్నో పెడతాడు ఆయన.
అంటే ఇదంతా ఆయన పరీక్షలేనా? హ్మ్.
కొంతమంది ఇవన్నీ తప్పించుకోవడానికి పోయి ఆడుతుంటారు, పాడుతుంటారు, ఇదంతా వివరణ.
అవును. హ్మ్.
కానీ ఒకప్పుడు ఎలా ఉండంటమ్మా, గ్రామాల్లో ఆ గుడి దగ్గర కూర్చొని ఒక పురోహితులు, ఇద్దరు పురోహితులు ఆటల ద్వారా చెప్పేవాళ్ళు. అంటే కథలు ఇట్లా ఒక శ్రీకృష్ణుడు లాగా వచ్చి సీత ఆ నాటకాలు, ఈ దృశ్యాలు కనపడి ఆశ్చర్యకరంగా ఉండేది, అందరూ హ్యాపీగా చూసేవాళ్ళు.
హ్మ్. నాటకాలు వేయడమా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా లేకపోవడం చేత కూడా మనం బలహీనతలో ఉన్నట్టే.
హ్మ్.
ఇలాంటి కొన్ని గ్రా కొన్ని గ్రామాల్లో ఇప్పటికి చేస్తూ ఉంటారు, ఆంధ్ర రాష్ట్రాల్లో చూసాము.
ఆహా!
అలాంటి చేస్తే ఏమైందంటే మనకు టైం పాస్ కాదు, మీరు అన్నట్టుగా భక్తిలో మైండ్ కూర్చుండిపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు తండ్రి చెప్పింది కూడా ఏంటంటే అమ్మా, వీలైతే పూజ చెయ్యి, లేదా పూజ విను.
హ్మ్. చెయ్యి. హ్మ్.
ఇది నువ్వు పూజ వినలేవు చేయలేని సమక్షంలో కనీసం ప్రసాదం అన్న తిను, అంటే ఏదో విధంగా నన్ను స్వీకరించు.
హ్మ్.
ఆయన చెప్పింది కూడా ఇదే.
ఇప్పుడు ఆ రోజు ఉపవాసంలో ఉంటాం గదా! ఆలయానికి వెళ్తాము. తీర్థం, ప్రసాదం ఇస్తారు. ఉపవాసంలో ఉన్నా గాబట్టి నేను తీసుకోను అనంటాం.
అవును,
కానీ అలా ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడము, వద్దు అనటం.
ఆలయానికి వెళ్ళే వాళ్ళందరూ ఉపవాసం ఏమంటారు విడవడానికి వెళ్తారు ఎక్కువ శాతంగా వెళ్తారు.
సాయంకాలమైతే విడవడానికెళ్తారు.
ఆఫ్టర్ ఫోర్ వెళ్ళిన వాళ్ళు అలాంటి వాళ్ళు స్వీకరించారు యాక్చువల్లీ, అలాంటి స్వీకరించారు.
పొద్దున అభిషేకం చేయించుకోవడానికి అలా వెళ్ళిన వాళ్ళు అలానే కరెక్టా? హ్మ్.
ఉపవాసం అనేది విరమణ ఎప్పుడైతుంది అంటే అమ్మ, ఉమ్ము నీ నోట్లో ఉన్న ఈ ఉమ్ము ఏదైతే ఉంటుందో అది మింగినా అవుతుంది. అది మింగకుండా ఉండగలవా?
ఊపిరి పీల్చకుండా ఉండగలవా? నీ రక్త ప్రసరణ జరగకుండా ఉండగలవా?
<laughs> హ్మ్.
కంటి ఈ చూపులో ఐబ్రోలో ఐస్, ఇప్పుడు మీ కంట్లో కూడా నీళ్ళు కనబడుతున్నాయి కొద్దిగా అక్కడక్కడ, అంటే ఇదంతా రిఫ్లెక్షన్.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవన్నీ కదలకుండా ఈ లోపల ఈ శరీరము ప్రొడక్టివ్ సిస్టమ్ ఆగిపోతుంది కదా.
అవును.
మరి పవిత్రత అనేది ఇక్కడ నుంచి మొదలు పెడితే అమ్మా, పవిత్రత అనేది మళ్ళీ ఎవ్రీ టైం నేను వాడే వాడేందంటమ్మా, నువ్వు డిసిజన్ తీసుకున్న దాని మీద నీ పవిత్రత డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే నేను ఎలా ఉంటా ఈ షు ఉపవాసం అనేది నేను ముందుగా సంకల్పం చేసుకొని ఆ విధానంలో వెళ్ళాలా?
నువ్వు బాగా ఇప్పుడు నేను ఉమ్ము మింగలేని పరిస్థితుల్లో ఉన్నావు అంటే ఉమ్ము మింగలేకపోతే మింగడానికి ఏముండదు, గడ తర్వాత అన్ని లోపల నుంచి ఇబ్బంది అవుతుంది.
<laughs>
ఇప్పుడు ఉన్న అట్మాస్ఫియర్ అలాంటిది. ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం బలంగా ఉన్న వాళ్ళు ఒక్క పొద్దు ఎక్కువ ఉంటారు. ఈ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ఉండలేరు తల్లి, వాళ్ళు పన్నెండు ఒకటి గంటల వరకు కూడా ఉండలేరు.
ఉండలేరు. హ్మ్.
గంటన్నర రెండు గంటలు ఉన్నా కూడా అమ్మ మనశ్శాంతితో ఉండడమే ముఖ్యం.
హ్మ్.
ఈ ఒక్క పొద్దులు నన్ను అడిగితే ఒక శివభక్తున్నే నేను కదా, ఈ ఒక్క పొద్దు రోజు అమ్మ ఏదైతే శివరాత్రి రోజు అన్నదానాలు చేయడం చాలా పవిత్రమైంది తల్లి.
హ్మ్. హ్మ్.
శివరాత్రి రోజు కనబడవు చూడండి ఎక్కువ శాతం, అందరూ ఎక్కడ లేని తీవ్ర ఒక పొద్దులు ఉంటారు ఆ రోజు.
అవును. ఉంటారు.
అందరూ పోయి ఊరంతా పండగ చేసుకొని పంచితే <laughs> ఆ రోజు మాట్లాడితే కూడా ఎనర్జీ పోతుంది వాళ్ళది, మాట్లాడరు కూడా.
ఎప్పుడు భగవంతుని నమ్మకుండా ఏది చేయకుండా ఉన్నోళ్ళు కూడా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు. అవును. <chuckles> హ్మ్.
అసలైన ఎనర్జీ ఏం తెలుసా తల్లి, రోడ్డుపై అడుక్కుంటున్న వాళ్ళు, నీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పండు కాయ ఇచ్చినప్పుడు కనబడే ఆ చూపు నిజమైన శివరాత్రి అమ్మ.
హ్మ్.
ఆ రాత్రి కదా కావాల్సింది మాకు, శివుడు కోరుకున్నది కూడా అదే కదా.
అవును. హ్మ్.
అది చేయడం ముఖ్యం. మేము గుడి కట్టినప్పుడు కూడా అమ్మ శివరాత్రి భారతదేశంలో ఎవరూ చేయని విధంగా నేను చేస్తా ఆడ, మామూలుగా చేయను.
హ్మ్.
నాకు చాలా కొంచెం ఆలోచనలు ఉన్నాము, చాలా వివరంగా అమ్మ.
హ్మ్. హ్మ్.
నా కోరిక కూడా అదే, మేము శివుడికి చాలా ఇష్టమైన భక్తులం కదా.
అవును. అవును.
ఆ రోజు చేయాల్సిన ప్రక్రియలమ్మ చాలా మందికి తెలియాల్సినవి ఉన్నాయి.
హ్మ్.
ఇంకా మన ఇంట్లోనే కాదు, ఒక్కొక్కసారి మన కోసం ఎదురు చూసే వాళ్ళ దగ్గర కూడా పోవడం కూడా శివరాత్రి అమ్మ.
హ్మ్. హ్మ్.
అదే కదా అసలైన రాత్రి. మంచి అవకాశం మీరు ఇచ్చారు. భక్తులు చాలామంది వింటారు, మళ్ళీ బ్రాహ్మణులు వస్తారు, కొంతమంది గురువులు వస్తారు, వాళ్ళు చెప్పే వర్షన్స్ వేరు, ఆ వీరం అదంతా పూజా నియమాలు, ఆ నిబంధనలు అవన్నీ.
ఆ విధానం వేరుంటుంది. హ్మ్. అంటే ఆ! అంతే. భగవంతుని ఏ రకంగా మనం ధ్యానం చేయాలి, ఆ రోజు అభిషేకం చేయాలి, ఆ విధానం వేరుంటుంది.
అభిషేకం ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, ధూప దీప నైవేద్యాలు ఏం చేయాలి, ఇవన్నీ. నేను చెప్పేదానికి ఏంటంటే అమ్మా, ఏది చేయాలన్నా ఇది కదలాలి, మనసుతో పోయేది కదా విషయము.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఈ శివరాత్రి అన్నా అందరినీ మంచి రాత్రిలోకి తీసుకురావాలి తల్లి.
<chuckles> సంతోషమండి.
అదమ్మా.
చాలా చక్కగా వివరించారు మహాశివరాత్రి విశిష్టతని, ఆ శివయ్య గొప్పతనాన్ని కూడా.
నమస్కారం.
ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.